అందరికీ శుభోదయం. ఆ లలిత పరమేశ్వర దయ వల్ల అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ బూడిద గుమ్మడికాయలు వడియాలు చూపిస్తున్నాను. వడియాలకి పాలు ఎలా కలపాలన్నది చూపిస్తున్నాను. ఇంత గుమ్మడికాయ ముక్కకే సగం కోసాను. ఇది ఇంత ముక్కలో సగం ముక్క, కాయ చూస్తే తెలుస్తుంది మీకు. ఈ ముక్కలో సగం ముక్కలో ఈ ముక్కలు కోసాను. ఇవి రాత్రి కోసానండి. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొంచెం కారం, అంటే కారం సరిపోదేమనేసి కొద్దిగా కారం వేసాను. ఇది 3 గ్లాసులు పప్పు, అంటే ముప్పావు కేజీ పప్పు, 3 సార్లు పప్పు ఉరువండి రుబ్బాను. ఇది జీలకర్ర ఇవన్నీ వేసి కలిపి బూడిద గుమ్మడికాయలు వడియాలకి సిద్ధం చేసుకోవాలి. ఇది అంతా కలిపిన తర్వాత మనం డాబా పైకి పట్టుకెళ్ళి శుభ్రంగా వడియాలు పట్టుకోవాలి. చూడండి ఒకసారి, ఇది చాలా బాగుంటాయండి. సంవత్సరం పొడికి మనం తినచ్చు. ఓకేనా? ముక్కల్లాగే పట్టుకుంటే బాగుంటుంది అనేసి కలుపుకోవడానికైనా టేస్ట్ బాగుంటుంది. ఎలాగైనా ముక్కలు బాగుంటాయి, ముక్కల్లో అయితే బాగుంటుంది. అందుచేత ముక్కలు ఎక్కువగా కూడా నేను ఇష్టపడతాను. మొత్తంగా కలిపితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేయండి. చూడండి ఒకసారి ఇలాగా కలుపుకుంటే పిండి ఎప్పుడు కూడా మనం రుబ్బుకునేటప్పుడు కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. ఏంటే పలచగా అయితే ఈ బూడిద గుమ్మడికాయలు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ గురించి పలచగా అయిపోతుంది. అయితే వడియాలు కొంచెం గట్టిగా రావు, అందంగా రావు. కాబట్టి ఎప్పుడు కూడా మనం ముక్కలు కలుపుకునే ముందు పిండి ఆడుకున్నాకే కొంచెం గట్టిగా ఆడుకోవాలి. వాటర్ వేసుకోకుండా ఆడుకుంటే బాగుంటుంది. ఉప్పు, ఈ గుమ్మడి ముక్కలు ఇవన్నీ వేస్తే పలస అయిపోద్ది. కాయ అంతా ఒకసారి పట్టలేక నేను 2 సార్లు పడదామనేసి హాఫే సగం ముక్కే చేశాను. ఇవి మళ్ళీ మీకు పట్టిన తర్వాత ఎండిన తర్వాత అవి వడియాలు ఎలా వచ్చాయి అన్నది మళ్ళీ మళ్ళీ ఇంకొక వీడియో చేసి నేను పెడతాను.
మనం ఒక్కరోజు కష్టపడితే సంవత్సరం అంతా తినచ్చు. పప్పుచారులోకి, పప్పులోకి చాలా టేస్టీగా ఉంటాయి ఈ వడియాలు తింటే. ఉప్పు కూడా తగినంత ఉప్పు వేసుకోవాలి, మరీ ఎక్కువ ఉప్పు వేసుకోకూడదు. సరిపడా ఉప్పు వేసుకుంటే ఇవి ఆరిన తర్వాత ఉప్పు బయటకు వచ్చి ఉప్పు ఎక్కువగా ఉంటుంది. అందుచేత ఉప్పు కొంచెం తక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఓకేనా? చూడండి, కలిపిన తర్వాత ఎలా వచ్చింది. ఇది మేడమే డాబా పైకి పట్టుకెళ్ళి నేను పడతాను. అంటే కారం ఎర్ర మిరగాయలు వేసిన వలని ఎర్రగా అంటుంది. పండు మిరపకాయలు వేసుకుంటే వేరే టేస్ట్ వస్తుంది. పండు మిరగాయలు వేసుకున్నాను, అందుచేత పిండి ఎర్రగా ఉంటుంది. చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. సరే, ఓకే. శ్రీమాత్రే నమః.